సంక్షేమ సారథి, ఆంధ్రప్రదేశ్ తలరాతను మార్చినటువంటి మహానాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే గన్నవరం శాసనసభ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పాలన జరుగుతూ ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు సచివాలయం వ్యవస్థను తయారు చేసి పేదలందరినీ గుర్తించి వాలంటీర్ వ్యవస్థ ద్వారాగా ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందే విధంగా ఈవేళ చర్యలు తీసుకోవడం జరుగుతోంది. ఇది ఎక్కడైనా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా చూసామా? ఇక్కడ మాత్రమే ఉంది అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. ఈవేళ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా విద్యా వ్యవస్థలో చూసుకుంటే ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. నాడు నేడు ప్రోగ్రాం ద్వారాగా మరి పాడుపడిపోయినటువంటి స్కూల్స్ అన్నీ కూడా సర్వాంగ సుందరంగా తయారు చేయడం, అలాగే విద్యా దీవెన, విద్యా వసతి ద్వారాగా పేద పిల్లలందరినీ కూడా చదివించటం, అదేవిధంగా పేద పిల్లలందరికీ కూడా కార్పొరేట్ విద్య, ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టి ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినప్పటికీ కూడా ఏమాత్రం జంకకుండా ఈవేళ ఇంగ్లీష్ విద్యని పేద పిల్లలందరికీ అందిస్తున్నటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయూత ద్వారాగా 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళందరికీ కూడా 18,750 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇస్తూ ఇచ్చిన మాట ప్రకారంగా మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈవేళ కాపు నేస్తం ద్వారాగా, గతంలో కార్పొరేషన్ ఉంది, కాపు కార్పొరేషన్ 2,000 కోట్లు ఇస్తే అందులో ఉన్న పెద్దలు మాత్రమే, ఇది జన్మభూమి కమిటీ మెంబర్ కానీ అందులో ఉన్నటువంటి పెద్దలు మాత్రమే పంచుకున్నారు తప్పితే నిజమైన కాపు సోదరిమణికి ఎవరికి కూడా ఒక్క రూపాయి లోన్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా 40 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి కాపు మహిళకి కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మిగిలిపోయి ఉన్నారు వైశ్యులు కానీ, బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వారికి కూడా మేలు చేయాలనేటువంటి ఆలోచనతో ఈబీసీ నేస్తం ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వైద్యం విషయానికి వచ్చేసరికి కొద్ది నీళ్ళు ఇవ్వండి.
విద్య వైద్యంపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఈవేళ విద్యలో మనం వైద్యంలో చూసుకున్నట్లయితే ఆరోగ్య సురక్ష అనేటువంటి కార్యక్రమాలు గ్రామాల్లో ఏర్పాటు చేసి అక్కడ పేదలందరికీ కూడా 14 రకాలైనటువంటి టెస్టులు చేస్తూ 110 రకాల మందులు ఇస్తూ ప్రతి పేదవాడికి నెలకు 2 సార్లు ఆ గ్రామానికి వెళ్ళి వైద్యం చేయడం జరిగింది. ఇది ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనూ ఇటువంటి కార్యక్రమం ఉందా ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఈవేళ ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు ఉంటే ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ఈ పెద్ద జిల్లాకి ఒకే ఒక మెడికల్ కాలేజ్, అదే రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడలో ఉంది. ఈవేళ మరలా 2 కాలేజీలు ఈ జిల్లాకి ఇచ్చి 3 జిల్లాలుగా విభజించి అమలాపురం కాలేజ్ కడుతున్నారు, రాజమండ్రిలో ఒకటి కట్టారు, కాకినాడలో ఒకటి ఉంది. 3 కాలేజీలు ఒకేసారి ఒక శాసనసభ్యుడు కానీ ఒక మంత్రి కానీ ఒక వైద్య కళాశాల తేవాలంటే చాలా కష్టం, శాంక్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఒకేసారి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసేటువంటి ధైర్యం ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉంది. అటువంటి నాయకుడు ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి నాయకుడు కాబట్టి ఈవేళ మన స్వర్గీయ వైఎస్ జగన్ రాజశేఖర రెడ్డి గారు తనయుడు కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈవేళ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే మనం చూస్తూ ఉన్నాం విద్యా వ్యవస్థలో తీసుకొచ్చినటువంటి మార్పుల్ని ప్రతి మండలంలోనూ కూడా 2 జూనియర్ కాలేజీలు ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎక్కడైతే జూనియర్ కాలేజ్ ఒక కాలేజ్ ఆ మండలానికి ఉంటే మరో కాలేజ్ అక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మా మండలం ఒక మండలంలో అయితే అసలు కాలేజీ లేదు, అక్కడ కూడా 2 కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అందరికీ కూడా ప్రతి చోట 2 కాలేజీలు తప్పనిసరిగా ఉండి తీరాల మండలాలకని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈవేళ వైద్యంలో కూడా ప్రతి మండలంలో కూడా 2 పిహెచ్సిలు ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడంతో ఎక్కడైతే ఒక పిహెచ్సి ఉందో అక్కడ మరలా వెంటనే ఒక హాస్పిటల్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ అనేకమైనటువంటి మార్పులు మనం చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఎన్నో మార్పులు. మొన్నటి వరకు రోడ్లు అన్నారు, రోడ్లు బెజ్జం పడిపోయినాయి, ఎక్కడ రోడ్లు వేయలేదన్నారు. ఈవేళ చక్కటి రోడ్లు, చాలా నాణ్యమైనటువంటి రోడ్లు ప్రతి చోట కూడా రోడ్లు వేయడం జరిగింది. వీళ్ళ హయాంలో గత 5 సంవత్సరాలు ఎక్కడైనా R&B road వేయడం చూసారా? ఎక్కడైనా గత కాంగ్రెస్లో వేసినటువంటి రోడ్ల మీద వీళ్ళు నడిచారు తప్పితే గత 5 సంవత్సరాలు ఎక్కడ రోడ్లు వేసినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ అవాకులు చవాకులు చెప్పుకుంటూ ఒక కూటమిని ఏర్పాటు చేసి ఈ కూటమి ద్వారాగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ప్రజలండుంది. ప్రజలు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తాడు, ఎప్పుడు కూడా పైన దేవుడున్నాడు, కింద జనం ఉన్నారు, సరిపోతుంది నాకు, వాళ్ళు సరిపోతుంది, మీ అవసరాలు అక్కర్లేదని చెప్పి ఎప్పుడు కూడా నాయకుల అవసరం నాకు అవసరం లేదు, ప్రజలు నా వెంటున్నారు, పైన దేవుడు ఉన్నాడని చెప్పి దేవుణ్ణే నమ్ముకున్నాడు ఆయన, ప్రజలు నమ్ముకున్నాడు. ఈవేళ తిరుగులేనటువంటి నాయకుడు. వీళ్ళు ఎన్ని తిప్పలు పడినా, ఎన్ని అవాకులు చవాకులు పేలినా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. జగన్మోహన్ రెడ్డి మరలా రెండోసారి ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేయగలడు. వీళ్ళు దోచుకునేటువంటి ముఠా ఇది. ఈ ముఠా వస్తే ప్రజలను దోచుకోవడం తప్పితే ప్రజలకు చేసేది ఏముండదు అనేటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. గతంలో చూసాం, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి నేను పాలన చేశానని చెప్పుకోవడానికి కనీసం ఒక్కటంటే ఒక్కడు కూడా లేకుండా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా పెద్ద జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలంటే ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద జిల్లా. కలెక్టర్ గారిని కలవాలంటే అటు రంపచోడవరం నుంచి కాకినాడ రావాలి, మనం అంతర్వేది నుంచి కాకినాడ వెళ్ళాలి. కానీ 3 జిల్లాలుగా విభజించి పాలన దగ్గరకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత ఖర్చు అవుతుందో తెలుసా, ఎంత భారం దాని ప్రభుత్వం మీద పడుతుందో, అయినప్పటికీ కూడా లెక్క చేయకుండా ఈవేళ 3 జిల్లాలుగా విభజించడం జరిగింది. అదేవిధంగా మండలాన్ని ప్రతి ఒక్కరూ కూడా మన మండలానికి వెళ్ళాలి. ఎవరు చేసినా ఒక మంచి పని చేస్తే ఏ పార్టీ వాళ్ళు చేసినా చెప్పుకోవాలి. ఆ రోజున మండల వ్యవస్థను తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు. ఒకే తాలూకాగా ఉంటే మాకు ఒక రాజుల తాలూకా ఉండేది. ఆ తాలూకాని 4 మండలుగా విభజించింది ఎన్టీ రామారావు గారు. అయితే ఈవేళ 20 గ్రామాలుంటే 20 గ్రామాలకి కూడా సచివాలయాలు ఇచ్చి ఈ పాలనని గ్రామాలకే తీసుకెళ్ళినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇది ఎవడో కూడా చేయలేనటువంటి పని. ఈ భారతదేశంలో ఏ గ్రామంలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఇటువంటి కార్యక్రమం చేసినటువంటి నాయకులు లేడు. జగన్మోహన్ రెడ్డిని యావత్ భారతదేశంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వీళ్ళ మెచ్చుకుంటున్నారంటే ఆయన చేసినటువంటి పని, ప్రజల యొక్క మన్నన పొందగలుగుతున్నాడంటే ప్రజా ఆమోదంతోనే ఆయన చేయగలుగుతున్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఇటువంటి నాయకుడు ఎప్పుడైనా మనం చూసామా? ఇటువంటి పాలన చూసామా? ఆ రోజున స్వర్గీయ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పాలన చూసాం. ఆ రోజున ఫీజు రియంబర్స్మెంట్ తీసుకురాకపోతే ఈవేళ పేద పిల్లలు, అగ్ర కులంలో ఉన్నటువంటి పేద పిల్లలు ఎవరో కూడా ఇంజనీరింగ్ విద్యను అభ్యసించేటువంటి పరిస్థితి లేదు. ఎవరైనా చదివితే డిగ్రీ వరకు చదవటం, లేకపోతే ఇంటర్ తర్వాత మానేసి ఏ తాపి పనులకి ఇళ్ళకు వెళ్ళడం. కానీ ఈవేళ ఇంజనీర్లుగా తయారయ్యారంటే దానికి ఆ రోజున స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి భిక్ష. ఈవేళ ఎంతోమంది చెన్నైలో కానీ, అలాగే విదేశాల్లో కానీ, అలాగే హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ ఉద్యోగాలు చేయగలుగుతున్నారు. వాళ్ళు ఒక్కొక్కరు 30 లక్షలు 40 లక్షల ప్యాకేజ్. ఈ ప్యాకేజ్ ఎక్కడొచ్చింది? ఆ రోజున తీసుకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. ఈవేళ దాన్ని కొనసాగిస్తూ దాని పేదవాళ్ళు పడుతున్నటువంటి కష్టాలను చూసి అన్నీ కూడా ప్రతి చోట ఆయన నోట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఈవేళ పంచాయతీల దగ్గర పెన్షన్ తీసుకోవడానికి ఈ వృద్ధులు కానీ వికలాంగులు కానీ పడుతున్నటువంటి కష్టాలను చూసి దానికోసం ఒక ఆలోచన చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవి ఇంత కష్టమైనటువంటి ఈ పరిస్థితి, పెన్షన్ తీసుకోవడానికి ఇంత కష్టపడాలా, దీనికి ఏదో మార్గం ఆలోచించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఈవేళ వాలంటీర్ వ్యవస్థ ద్వారానే అది పంపిణీ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఎక్కడా కూడా, గత ప్రభుత్వమే కాదు, ఈ భారతదేశంలో ఎవ్వరు ఏ ప్రభుత్వం కూడా ఇంటికి పట్టుకెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు.